Hello everyone, welcome back to Hanvitha vlogs.
అని Amitabh.
మా హన్వి రోజు అన్నయ్య రాగానే ఏడుస్తుంది. ఇక చూడు ఎట్లా సత్తాయిస్తుందో, రాక్షసి మా ఇంట్లో.
ఇదిగో నిన్న సరే స్కూల్కి అయినా కూడా మా ఫ్రెండ్ బర్త్డే మా ఫ్రెండ్ బర్త్డే బర్త్డే అయిందని చాక్లెట్ కోసం ఏడుస్తుంది ఊరికే.
మ్మ్.
ఆమెకు చాక్లెట్ ఇచ్చినా కానీ గోళీ కావాలంట, గోళీ. నేనే ఆమె చాక్లెట్ తిన్నది.
ఎందుకు అన్నయ్య రాగానే గొడవ పడతావు మమ్మీ?
మమ్మ చాక్లెట్ కావాలి.
మ్మ్, ఇంకేంది తిన్నావు కదా అన్నయ్య తెచ్చుకుంటే నువ్వు
చాక్లెట్ చాక్లెట్ నాకు కావాలి.
ఎందుకు కావాలి? నువ్వేమన్నా స్కూల్కి పోతున్నావా?
పోతున్నా అసలు నేను పోతున్నా.
ఉమ్?
పాప కూడా ఇంటి కాడ.
అయితే అన్నయ్య స్కూల్కి పోయిండు, వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే అయింది ఇచ్చిండు, నువ్వు నీకెందుకు ఇవ్వాలి?
ఏమన్నా చెప్పు.
ఏమన్నా నీ నీకెందుకు ఇవ్వాలి అన్నా?
కూడా ఏమన్నా కలరి
ఉం? మంచిగా తిన్నావు.
స్కూల్కి నువ్వు
ఎవరు నేనా? నేను పోయినా అయిపోయింది అప్పుడే.
నువ్వు కొడతాను, డాడీ చెప్తా.
నేను కూడా చెప్తా డాడీకి, ఊకే ఏడుస్తుందని చెప్తా.
నేను కూడా చెప్తా.
ఉం.
చెరొకటి సెలవు, చెరొకటి సెలవు గోళీ.
అయ్యో ఎవరిస్తలేరమ్మా?
కన్నయ్య
అవునా? ఎందుకంట
ఒకటి అంటే నాకు ఇయ్యలేదు.
ఉం. ఇవ్వట్లేదా?
నీ గోళీ లేదమ్మా. అమ్మ వద్దు వద్దు అంటున్నా.
నేను స్కూల్లో మళ్ళీ వదిలేసి వద్దామా? స్కూల్లో వదిలేసి వద్దామా? నేను సత్తాయిస్తుండా? అరే ఏమో ఏమో ఏందా ఫైటింగ్? నాకు తెలియదమ్మా మీ ఫైటింగ్. డాడీకి చెప్తా నేను. ఏంది మమ్మీ నీది? ఎవరిది? ఎందుకు మరి డాడీకి యాప్ వాడు పెట్టుకోవద్దా? ఎందుకు వాడు పెట్టుకుంటే ఏమవుతుంది నీకు? ఎందుకు అ- అన్నయ్య పెట్టుకుంటే ఏమవుతుంది అంటున్నా. ఎందుకు అన్నయ్య ఎందుకు పట్టుకోవద్దు? ఉమ్, ఉమ్. ఆహా, బాగానే పెట్టినావు.